Hi friends, welcome to my YouTube channel. Friends, Sunday special chicken curry అయితే చేస్తున్నాము. చూడండి, ఫస్ట్ అయితే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. టూ టైమ్స్ అయితే క్లీన్ చేసుకొని పెట్టుకుని ఫస్ట్ అయితే పసుపు వేసుకున్నాను. ఆ తర్వాత సరిపడంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కొన్ని ఉల్లిపాయలు, గరం మసాలా వేసి అయితే మిక్సీ చేసుకున్నాను. ఆ తర్వాత పెరుగు వేసుకున్నాను. వన్ కేజీకి హాఫ్ లీటర్ పెరుగు అయితే నేను వేసుకున్నాను. అలాగే ఉప్పు, వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలి. హీటెక్కిందో లేదో చూసుకున్నాను. ఆ తర్వాత చికెన్ పేస్ట్ మొత్తం అయితే చికెన్ మొత్తం వేసుకున్నాను. ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గ్యాస్ అయితే ఫస్ట్ సిమ్లో పెట్టి కాస్త ఉడికించుకు ఉడికించుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, పెరుగు వల్ల ఎంత గ్రేవీ వచ్చిందో. కొంచెం కూడా వాటర్ వేయలేదు నేనైతే. నా స్టైల్లో చికెన్ కర్రీ అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది కదా. ఎప్పుడెప్పుడు తినాలని అయితే నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, ఉడికిపోయినట్టే ఇంకా చికెన్. కానీ ఇంకాసేపు అయితే ఉడికించుకుంటున్నాను నేనైతే. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడగంటకుండా చూసుకోవాలి మనం. వావ్, గుమ్మ గుమ్మలాడుతుంది చికెన్ అయితే. ఈ చికెన్ కర్రీ చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత చికెన్ మసాలా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసాను.
చికెన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నా స్టైల్లో ఈ చికెన్ కర్రీ అయితే చేశాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ వచ్చేసి Bhagya vlogs twenty four friends. Sunday special chicken curry complete. ఇంకా తినేయడమే. Okay friends, bye.